అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఇంకా 7,000 రూపాయలు జమ కానటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారంతా కూడా నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టమని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. గత వీడియోలో కూడా మీరు తెలుసుకున్నారు. అలాగే ఎవరికైతే మనకు చిన్న చిన్న సాంకేతిక కారణాలు ఉన్నాయో, అంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏవైతే మనకు కారణాలు ఉన్నాయో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే డబ్బులు పడినటువంటి వారికి మీరు కనుక ఈ విధంగా చేస్తే 25వ తేదీలోపు ఖచ్చితంగా డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరి దాంతోపాటుగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నటువంటి మరొక అప్డేట్ ఏంటంటే ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక కీలక ప్రకటన జారీ చేసింది. ఎవరికైతే బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉందో వారు కనుక ఇలా చేసి ఈ బ్యాంక్ అకౌంట్ కనుక చేసుకుంటే తప్పకుండా మీకు అందరికీ కూడా డబ్బులను అయితే జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు కూడా జమ కాబోతున్నాయి. మరి రెండో విడత కూడా ఎంత జమ అవుతుంది ఏంటనేది కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి విడతల వారీగా కూడా డబ్బులు ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే మనకి తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి ఈ తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి తొలి విడత కింద ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆల్రెడీ డబ్బులను వేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసి డబ్బులను కూడా 2వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి తొలి విడత డబ్బులను అయితే జమ చేస్తుంది. ఈ తొలి విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఈ విధంగా డబ్బులు ఇచ్చినటువంటి అంటే ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఇప్పటికే విడుదలైనటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పెండింగ్ డబ్బులు పడుతుంది. అలాగే మనకు కొత్తగా అంటే రెండో విడత డబ్బులు కూడా జమ కాబోతున్నాయి కదా, మరి రెండో విడత డబ్బులు కూడా ఎప్పుడు జమ అవుతాయనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి రిక్వెస్ట్, దయచేసి లైక్ చేయండి. ఇక చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు ఈ యొక్క తొలి విడత డబ్బులు ఇంకా ఎవరికి పడలేదో వారంతా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. చాలామంది రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ అనేది పెట్టుకుంటూ ఉన్నారు, రైతులకు అర్జీ పెట్టుకున్నారు. ఇంకా చాలామందికి ఏంటంటే మనకి యొక్క వివరాలు అనేటివి ఆన్లైన్లో చూపించడం లేదు, అంటే వెబ్ల్యాండ్లో వారి వివరాలు అనేటివి నమోదు కాలేదన్నమాట. మరి వెబ్ల్యాండ్లో వారి వివరాలు అనేది ఆన్లైన్ కాకపోవడంతో వారికి ఏమైందంటే మనకి డబ్బులు జమ అయ్యేటువంటి పరిస్థితి అయితే లేదు. మరి ఇట్లా డబ్బులు జమ కానేటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఏం చేయాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవడమే కాకుండా ఏది ఎవరికైతే బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నవారు ఏం చేస్తారంటే మీరు ఒకసారి నేరుగా వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. నేను గతంలో కూడా చెప్పాను, బ్యాంక్ ఖాతా ఎవరికైతే ప్రాబ్లం ఉంటుందో వారు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే వారికి డబ్బులు అనేది చాలా తొందరగా జమ అవుతాయని చెప్పేసి. మరి అదేవిధంగానే ఇప్పుడు మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే ఇప్పటి వరకు కూడా మీకు ఏదైనా సరే బ్యాంక్ ఖాతా ప్రాబ్లంగా మీకు బ్యాంక్ ఖాతా పరంగా ప్రాబ్లమ్స్ ఉండి డబ్బులు కనుక పడకుండా ఉంటే మీకు వెంటనే కూడా డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి తప్పనిసరిగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క బ్యాంక్ ఖాతాను వెంటనే కూడా సరి చేసుకోవడం మర్చిపోవద్దు. సరి చేసుకున్న దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే ఖచ్చితంగా మీరు చేయాల్సినటువంటి రెండో పని, ఎవరైతే ఇంకా రెండో విడత డబ్బులు కూడా జమ కాబోతున్నాయి కాబట్టి మీరంతా కూడా ఈ రెండో విడత కింద కూడా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండాలి. అలాగే ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారంటే వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. వారు ఎదురు చూసినట్లుగానే వారికి ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పడతాయి. ఇంకా డబ్బులు పడినటువంటి వారు కనుక మరొకసారి డబ్బులు ఇక్కడ జమ అవుతాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఇప్పటికే మనము ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాల్సి ఉంది, కానీ మనకి ఇక్కడ లేట్ అయింది. మరి లేట్ అవ్వడం వల్ల ఏంటంటే చాలామంది రైతులైతే ఇంకా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోలేక, ఇవన్నీ కూడా తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయం తీసుకుని ఈ రెండో విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని, ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఎవరు కూడా రైతులు మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకుని వారున్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకుని వారున్నా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని వారున్నా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని, చాలామంది మాకు ఆల్రెడీ ఈకేవైసీ ఉంది, ఎన్పిసిఐ లింక్ ఉందిలే, మాకేం ఇబ్బంది లేదనుకుంటారు. కానీ చాలామందికి ఇన్యాక్టివ్ అయిపోవడం వల్ల కూడా మనకు డబ్బులు పడలేదు. మరి ఇట్లా వాళ్ళంతా కూడా మనకు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లేట్ అయింది. చాలామంది రైతులు కూడా ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే వారికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెడీగా ఉండండి, రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత 7,000 రూపాయలనైతే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవి దృష్టిలో పెట్టుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రెండో విడతను తొందరగా వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఎందుకంటే తొలి విడత లేట్ అయింది కాబట్టి ఈ రెండో విడతను వెంటనే కూడా వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ విధంగా రైతులకు మరింత మేలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రైతులు ఎవరైతే ఉంటారో వారంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది నేరుగా మీకు జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా కనుక మీకు కనుక అవకాశం ఉంటే ఇవి మరి రెండో విడత డబ్బులు వచ్చేస్తాయి, మూడో విడతలో 6,000 రూపాయలు వస్తాయి, రెండో విడతలో 7,000 రూపాయలు వస్తాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఒకసారి మీరు annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. అట్లా చెక్ చేసుకున్న తర్వాత అలాగే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఆటోమేటిక్గా మీకు జమ అయిపోవడం జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఒకవేళ పేర్లు లేకపోతే కనుక మీకు ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఇక్కడ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలోనే. మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు కానీ, అలాగే మనకు పిఎం కిసాన్ 21వ విడత డబ్బులు కానీ మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పిఎం ఫసల్ బీమా యోజనకు సంబంధించినటువంటి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతుల ఖాతాలోకి. ఒకసారి పిఎం ఫసల్ బీమా యోజన డబ్బులు మీకు వచ్చిందా లేదా, మీకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు అందాయా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకు నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీరు వీడియోస్ను లైక్ చేయడం కానీ.